నిన్న అడిగాడు. డబ్బుల కోసం నీళ్ళు లేక ఈ రూపాయి వల్ల నాకు తిండిని తిప్పలు లేవు. మా ఆవిడ. ఓ.
ఎప్పుడు వస్తున్నారు మీరు? ఇప్పుడు ఇంత రోడ్డు అవుతుంది, ఎవ్రీ ఇయర్ ప్రాబ్లం ఇది. మీరు అసెస్ చేసి ఆర్ఎంబీ వాళ్ళకి ప్రాసెస్ చేయాలి కదా. ఎవరు చెప్తారు ఆర్ఎంబీ వాళ్ళకి ఇది సరిపోదండి పెంచాలని చెప్పాల్సిన బాధ్యత ఎవరిదమ్మా?
వినిపించుకోలేదండి. ఎప్పటి నుంచి రైతులు అందరూ చెప్తారు, ఇప్పుడు చాలా మంది రైతులు చెప్తారు.
ఎవరిది బాధ్యత? ఇప్పుడు ఇక్కడ ఇన్పుట్ ఎంత, సోర్స్ కలెక్షన్ ఎంత వస్తుంది? బేసిక్ మీ సైన్సే మాట్లాడుతున్నాను నేను, మరి కొత్తగా ఏం మాట్లాడట్లే. ఇక్కడ కలెక్షన్ వాటర్ ఎంత ఉంది, మన ఎన్ని క్యూసెక్స్కి ఇక్కడ బ్రిడ్జ్ కట్టాము అనేది అసెస్మెంట్ ఎవరు చేయాలి? ఎవరు చేయాలమ్మా?
అంటే మినిమం ఎంత చేస్తే వాళ్ళకి అవుతున్నప్పుడు
ఎవరు చేయాలమ్మా? ఎవరు చేయాలమ్మా? కాదు, ఎవరు చేయాలి చెప్పండి.
డిశ్చార్జ్ అనేది మేము చెప్తాం సార్.
మీరు చెప్పాలి. మీరు ఎవరికి చెప్పాలి?
అంటే కంబైన్డ్ జాయింట్ ఇన్స్పెక్షన్ అవుతున్నప్పుడు మేము ప్రపోజల్ ఇలా ఉంది, మేము వర్క్ చేస్తున్నామని ఆర్ఎంబీ వాళ్ళు వస్తే మేము వాళ్ళు కలిపి ఈ టైప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ చేస్తాము, ఈ ప్రపోజల్ అని మేము చెప్పాలి సార్.
చెప్పాలి. మరి అది అక్కడ మీరు చెప్పలేదని ఆర్ఎండ్బి అంటున్నారు.
అంటే కన్స్ట్రక్షన్ చేసేటప్పటికి నేను ఇంటిమేషన్ అయితే
అవును, లేదు కానీ జరుగుతుంది కదమ్మా.
అదే జరుగుతున్నప్పుడు జరుగుతుంది సార్.
మీరు జరుగుతున్నప్పుడే మీరు అసెస్ చేయాలి కదా. ఇప్పుడు ఆ బ్రిడ్జ్ కట్టినప్పుడు మీరు అసెస్ చేయాలి కదా. ఇప్పుడు రైతులే అసెస్ చేసి చెప్తున్నారు చిన్నదేశానట్టు. ఇప్పుడు మాట ఎవరు తీసుకుంటున్నారు? మాట మీరు తీసుకుంటున్నారు కానీ ఆర్ఎండ్బి వాళ్ళు కాదు కదా. అది మీ సెక్షన్ కదా.
సెక్షన్
అదే అది మీ సెక్షను. ఇప్పుడు వాటరు లేకపోవడం వల్ల ఇరిగేషన్ రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు. అది మీరు చెప్పాల్సిన బాధ్యత. అది ఎక్కడైనా ఇబ్బంది ఉంటే వాళ్ళకి చెప్పాలి. మరి ఇప్పుడు ఏం చేస్తారు? లోకల్ పీపుల్ చెప్తున్నారు, ఇంజనీర్ కాదు చెప్పేది. మీరు చెప్పాలి. ఇంకో వెంట అవసరమా లేదని మీరు చెప్పాలి. ఇప్పుడు వెంట అవసరం లేకపోతే ఇది ఎందుకు డ్యామేజ్ అయింది, దాని కారణాలు వెతకాలి. అంతే కదమ్మా? అంతేనా? నేను చెప్పడం కాదు, నేను ఒక ఇంజనీర్ కాబట్టి చెప్తున్నాను.
లేదు సార్, వాస్తవమే సార్. అవును, అది వాస్తవమే సార్.
అది ఒకసారి అసెస్ చేసి రిపోర్ట్ వేసి నాకు పెట్టండి. ఫస్ట్ కలెక్షన్ ఎంత వస్తుంది పైనుంచి, ఈ ఎగ్జిస్టింగ్ ఉన్న పాతది కన్నా ఇప్పుడు పెంచామని చెప్పి ఆర్ఎండ్బి అంటున్నారు.
అవును సార్.
పాతవి 6 రోస్ ఉన్నాయి, ఒక్కొక్కటి 1 మీటర్ హైట్ ఉండేది.
6 మీటర్లు ఉంది కాబట్టి
దానికన్నా ఇప్పుడు ఎక్కువ సర్ప్లస్ పెట్టాము, మరి ఎందుకు ఇది అయిందనేది ఆయన వర్షన్. అంటే ముందు జాగ్రత్త, పాతది కన్నా ముందు ఎక్కువ, ఇప్పుడు ఎక్కువ పెట్టాం కాబట్టి సరిపోవాలి కదా అని అలా వర్షన్. కానీ ఇప్పుడు ఎందుకు ఇంత డ్యామేజ్ అయిందని దాని మీద ఇద్దరు రెండు డిపార్ట్మెంట్లు వేసుకోవాలి. ఇప్పుడు ఈసారి కలెక్షన్ పెరిగిందా, లేకపోతే ఎక్కడైనా ఏదైనా ఆయకట్టు కొట్టుకుపోయి ఇక్కడ వాటర్ ఎక్కువైందా?
ఆయకట్టు ఏం కొట్టలేదు సార్, వాటర్ ఎక్కువ వచ్చింది, వస్తుంది సార్.
అదే అంటే మన అదే రెయిన్ఫాల్ ఎంత, రెయిన్ఫాల్ ఎంత ఎంఎం వచ్చింది, ఎంత క్యూసిక్ కలెక్ట్ అయింది అనే దాని మీద మీకు మెట్రిక్స్ ఉంటాయి కదా.
ఈ గ్రామాల నుంచి వస్తుందండి వాటర్.
అది అసెస్ చేసి భవిష్యత్ కాలంలో ఇక్కడ అవ్వకుండా ఎలా చేయాలో చూడండి.
ఏదైనా మరి వాడు పెంచండి సార్, పెంచితేనే
సార్.
సార్ ఒక విషయం చెప్పను,
నేను ఐ విట్నెస్ ఉన్నాను సార్. కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు మేము వెళ్ళి ఆర్ఎంబి వాళ్ళని అడిగాం సార్. వీళ్ళని ఇప్పుడు దోషిగా చూపుతాంటారు కానీ వీళ్ళకేం ఇంటిమేషన్ ఏమి అసలు వీళ్ళకి తెలియదు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడైతే సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదో మేము వెళ్ళాం సార్ ఆఫీస్కి. మేము వెళ్ళాము, మేము వెళ్తే మాకు తెలియకుండా పని జరిగిపోయిందండి అని చెప్పారు.
ఈ గారు కూడా అదే చెప్పారు సార్. ఈ గారు కూడా ధర్నా కూడా చేశాం సార్ మేము.
అది ప్రాబ్లం సార్. ఇప్పుడు ఒకరి మీద ఒకరు నెట్టుకోవడం సార్ జరిగింది అదే సార్.
ఒక్క మాట ఏదైనా చెప్పండి, ఖచ్చితంగా అటెండ్ అవుతాను సార్.
చెప్పలేదు సార్ వీళ్ళకి మాత్రం.
వీళ్ళ నిర్లక్ష్యమో లేకపోతే వాళ్ళ మూర్ఖత్వమో తెలియదు కానండి, మాకు రైతులు లాస్ అయ్యారండి ఈ రోజు.
మేము అబ్జెక్షన్ చేసాము.
ఈ రోజు కాదు, ఎప్పుడు కూడా అంతేనండి. వీళ్ళ నిర్లక్ష్యమో లేకపోతే వాళ్ళ మూర్ఖత్వమో తెలియదు కానీ రైతులు మాత్రం లాస్ అవుతూనే ఉన్నారు.